అందరికీ నమస్కారం అండి. రేపు నవంబర్ ఒకటవ తారీఖు శనివారం మన జంగారెడ్డిగూడెం హై స్కూల్ దగ్గర వేయించేసినటువంటి శ్రీ శ్రీ సర్వమంగళ సహిత కాశీ విశ్వేశ్వర స్వామివారి ఆలయంలో శివపార్వతుల కళ్యాణం జరపబడుతుందండి రాత్రి ఏడు గంటల నుంచి. కావున జంగారెడ్డిగూడెం మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి భక్తజనం అందరూ కూడా చక్కగా ఈ స్వామివారి కళ్యాణంలో పాల్గొని చక్కగా తిలకించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆయన కృపకు పాత్రలు అవుతారని కోరుకుంటున్నాము. పవిత్రమైన ఈ కార్తీక మాసంలో శివపార్వతుల కళ్యాణం వీక్షించడం కూడా ఒక అదృష్టమేనండి. ఆ మహద్భాగ్యాన్ని మనకి ఇక్కడ ఆలయ కమిటీ వారు చక్కగా ఏర్పాటు చేస్తున్నారు తిలకించడానికి. అందరూ తప్పకుండా రండి. మీ అందరికీ మరొక చిన్న విషయం చెప్పాలండి. రేపు ఉత్థాన ఏకాదశి, అలాగే తదుపరి ఎల్లుండి క్షీరాబ్ది ద్వాదశి పూజా విధానం ఎలా చేయాలి, విధి విధానాలు అన్నీ కూడా ఫుల్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశాను ఇందాకే. ఆ వీడియో లింకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.